మేష రాశి వారికి జులై 2, 3, 4 తేదీలలో అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. ఈ విషయం తెలిస్తే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట, నక్క తోక తొక్కినట్లే అని చెప్పి. ఎందుకు చెప్పామో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. మేషం అంటే ఏంటంటే మేక. మనకి రాశి చక్రంలో మేషరాశి మొట్టమొదటి రాశి అనమాట. మన పండితులు ఎంతోమంది పురాణాలు చదివిన పెద్ద పెద్ద వాళ్ళు సైతం, శాస్త్రాలు చదివిన వాళ్ళందరూ కూడా మేషరాశికి మొట్టమొదటి స్థానాన్ని ఇచ్చారు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మేషరాశి వారు ఎంతటి గొప్పవారో అని చెప్పి. అవునండి, మేషం అంటే మేక. మేక చూడటానికి ఎలా ఉంటుంది? చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ దాన్ని దగ్గరగా తీసుకొని దాన్ని కాస్త మచ్చిక చేసుకుంటే మన వెంటే తిరుగుతూ ఉంటుందన్నమాట. దానికి ఏదన్నా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆపద వచ్చినా దాన్ని శాయశక్తులా ప్రయత్నించి ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలో దానికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరైనా కానీ దగ్గరికి తీసుకొని మక్కువ చేసిన వాళ్ళని అది ఎక్కువగా ప్రేమిస్తుంది, ఎక్కువగా నమ్ముతుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సుగుణాలు అనేవి మేషరాశి వారి అంటే మేకలో పుష్కలంగా ఉన్నాయన్నమాట. అదేవిధంగా మేషరాశి వారికి కూడా ధైర్యం, తెలివితేటలు, అమాయకత్వం, చురుకుతనం ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సుగుణాలు అనేవి మేషరాశి వారిలో కూడా చాలా చాలా పుష్కలంగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఏదైనా కానీ ఒక పని ఎదురుగా కనిపిస్తే, అంటే వారి పని ముఖ్యంగా వారు ఆ పని చెయ్యాలి అని చెప్పి ఎవరైనా కానీ డిసైడ్ చేస్తే ఆ పని అయిపోయేంత వరకు పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఆ పనిని చాలా చాలా శ్రద్ధతోటి, ఏకాగ్రతతోటి 100% పర్ఫెక్ట్గా ముగిస్తారనమాట. అంతటి తెలివితేటలు ఉంటాయి. అందుకనే మేషరాశి వారు ఏదైనా వృత్తిలో ఉన్నా కానీ, ఉద్యోగమైనా కానీ, బిజినెస్ అయినా కానీ, వ్యాపారం అయినా కానీ, లేదా ఉద్యోగాలు చేసే దగ్గరైనా కానీ, ఎక్కడైనా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక ప్రత్యేకమైన పలుకుబడిని తెచ్చుకుంటారనమాట. ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. ఉద్యోగాలు చేసే వారి దగ్గర కూడా మేషరాశి వారికి పై అధికారులు ఎక్కువగా పొగుడుతూ ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు, వీళ్ళ యొక్క వర్క్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటారనమాట. అంతేకాకుండా మేషరాశి వారిది చాలా జాలి హృదయం, చాలా దయా హృదయం అన్నమాట. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారి ఎదురుగా ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నారన్నా కానీ, బాధల్లో ఉన్నారన్నా కానీ వీరి వంతు సహాయం చేయడానికి అస్సలు ఆలోచించరు. ఎప్పుడూ కూడా వీరి వంతు సహాయం చేయడానికి ముందుంటారు లేదా సలహాలు ఇస్తూ ఉంటారు. వీరి యొక్క సలహా అనేది ఎదుటి వారి జీవితాన్ని బాగు చేయడానికే తప్ప ఎదుటి వారి జీవితాన్ని నాశనం చేయడానికి మాత్రం అస్సలు వాళ్ళు ఉపయోగించరనమాట. అంతటి గొప్ప వ్యక్తులు మేషరాశి వారు. వీరిని సలహాదారులుగా కూడా ఉపయోగించుకుంటారనమాట. అంటే ఎవరైనా కానీ వీరి గురించి బాగా తెలిసిన వాళ్ళు ఏదైనా కష్టం వచ్చినా, ఏదన్నా ఆపద వచ్చినా, నష్టం వచ్చినా పలానా వారి దగ్గరికి వెళ్తే దీనికి ఏదో ఒక సమస్యకు మనకి పరిష్కార మార్గం చూపిస్తారు అని చెప్పి ఏదో ఒక రకంగా వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను విన్నవించుకొని దానికి సలహా తీసుకొని ఆ సమస్యల నుంచి బయటపడి ఎంతో ఆనందంగా జీవితంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఇక మేషరాశి వారిది అంటే ఎదుటి వారు కష్టాల్లో ఉంటే ఓదార్పునిచ్చే వ్యక్తులుగా కూడా ముందుంటారనమాట. ఇప్పుడు మన కళ్ళెదురుగా ఎవరన్నా బాధపడుతూ ఉన్నారనుకోండి, కొంతమంది ఎలా ఆలోచిస్తారు, అబ్బా మనకెందుకు, వీడెలా బాధపడితే మనకెందుకు, వీడెలా పోతే మనకెందుకు అని చెప్పి అనుకుంటూ ఉంటారు కొంతమంది. మరి కొంతమంది అబ్బో అయ్యో బాధపడిపోతున్నాడే, మనం ఏదో ఒక మాట చెప్దాము, వాడి కన్నీళ్లు తుడుద్దాము, కాస్త ఓదారుద్దాము అని చెప్పి అనుకుంటారు. అలా ఓదార్చే వాళ్ళ యొక్క లిస్టులో మేషరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మేషరాశి వారు చాలా శాంతియుతంగా ఉంటారనమాట. అంటే చాలా శాంతంగా, ఎటువంటి కోపం కానీ ఆవేశం కానీ ద్వేషం నిండిపోయినట్లు, మనసంతా పగ నిండిపోయినట్లు అలా ఉండరు. చాలా శాంతంగా, చాలా శాంత స్వభావంతో ఉంటారనమాట. కానీ అలా అని చెప్పి వీరికి కోపం రాదా అంటే అది చాలా పిచ్చి పొరపాటు. కోపం వస్తే మాత్రం ఎవరో ఒకరు బలైపోవాల్సిందే, అంతటి కోపాన్ని చూపిస్తారు. కానీ అది ఎంతో పెద్ద తప్పు చేస్తేనో, వీరి దగ్గర ఏదో తెలియని చేయకూడని పని చేస్తేనో తప్ప వీరికి చీటికి మాటికి కోపం అయితే అస్సలు రాదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరిది కల్మషం లేని మనసు అనమాట. ఏ యొక్క కుట్ర కుతంత్రాలు, ఎదుటివారు పాడైపోవాలి, ఎదుటి వారిని ఎలాగైనా కానీ ఒక ఇబ్బందుల్లో దించాలి, వాడు నాశనం అయిపోవాలి, వాడు అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి. ఇప్పటి రోజుల్లో రిలేటివ్స్ కూడా అలా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే సొంత బంధువులు కూడా అలా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మేషరాశి వారు పగవారైనా కానీ వారు మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అలా కల్మషం లేకుండా, కుట్ర లేకుండా ఎప్పుడూ కూడా మంచి మనసుతోటి ఆలోచిస్తూ ఉంటారు. ఈ మంచి మనసు ఉండటం వల్లే మేషరాశి వారికి దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా పుష్కలంగా ఉంటుంది. ప్రతి మనిషికి కూడా ఒక బలం ఉంటుంది, ఒక బలహీనత ఉంటుంది. అదేవిధంగా వీరి యొక్క బలహీనత ఏంటి అంటే కనుక వ్యక్తులను గుడ్డిగా నమ్ముతారనమాట. వీరి దగ్గరికి వచ్చి కొంచెం సేపు మాట్లాడినా, కొంచెం సేపు మంచిగా చెప్పినా, మంచిగా ఏదైనా మాట్లాడినా, మాట మాట కలిసినా, ఒక అరగంట సేపు వీరితో కూర్చొని అంటే ఎదుటి వారిని మాయ చేసి బుట్టలో పడవేసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటాం కదా. అలా మేషరాశి వారిని వేరే వ్యక్తులు చాలా ఈజీగా వారి యొక్క మాటలతోటి బుట్టలో పడేసుకోవచ్చు అనమాట. అలా ఎదుటి వారిని నమ్మి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మోసపోయిన వారిలో మేషరాశి వారు చాలామంది ఉన్నారనమాట. కాబట్టి ఇప్పటికైనా కానీ గ్రహించండి ఎవరు ఎటువంటి వారు అని చెప్పి మీ యొక్క అనుభవం నేర్పిన పాఠాలను ఆధారంగా తీసుకొని వ్యక్తులను గుడ్డిగా నమ్మకుండా వ్యక్తులతో జాగ్రత్తగా ఉండటం అయితే నేర్చుకోండి. మీ యొక్క పర్సనల్ విషయాలనేవి ఎవ్వరికీ కూడా చెప్పకండి. ఇంట్లో అనేక రకాలైన సమస్యలు ఉంటాయి, అనేక రకాలైన గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంటి గుట్టు రట్టు చేసుకుంటే ఊరంతా తెలిసిపోతుంది అన్నట్లుగా ఎప్పుడూ కూడా మన ఇంటి గుట్టు అనేది గడప దాటి బయటకు వెళ్ళకూడదు. కానీ మేషరాశి వారు ఏంటి అంటే అందరినీ కాదండి, కొంతమంది ఒక 100%లో ఒక 30% మంది ఏం చేస్తారంటే, అయ్యో మన యొక్క సమస్యలు ఎలాగైనా కానీ మన మనసులో నుంచి బయట పెట్టేసేయాలి, కాస్త బరువు భారం దిగుతుంది అన్న ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఎక్కువగా ఇంట్లో జరిగిన గొడవల గురించి, పర్సనల్ విషయాల గురించి ఎదుటి వారితో చెప్పేసుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల నలుగురిలో వారే పలచనవుతారు, వారి కుటుంబమే పలచనవుతుంది తప్ప దీనివల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదనమాట. కాబట్టి మీ పర్సనల్స్ అనేవి ఎవ్వరికీ కూడా చెప్పొద్దు. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క జూలై మాసంలో కొంచెం డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా డబ్బు ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక రూపాయి జేబులో నుంచి తీసి ఖర్చు పెట్టేటప్పుడు ఇది నేను ఎందుకు ఖర్చు పెడుతున్నాను, దీనివల్ల లాభం ఏంటి, దీనివల్ల నష్టం ఏంటి, ఇది నాకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, దీన్ని నేను కొనొచ్చా కొనకూడదా, దీనివల్ల డబ్బు పెట్టడం వల్ల నాకు ఏదన్నా లబ్ధి ఉందా, ఇలా పలు రకాలుగా ఆలోచించి ఆ యొక్క డబ్బుని ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. మీకు లాభం లేకుండా ఏ పని కూడా చేయొద్దు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా కొంచెం కష్టపడి కొంచెం ఇష్టపడి చదవటం నేర్చుకోండి. ఎందుకైనా కానీ అంటే ఎందుకు ఇలా చెప్తున్నామంటే కనుక ఎంత కష్టపడతారో ఆ కష్టాన్ని మనం కష్టంగానే అనుకుంటాము, దానివల్ల ఒత్తిడి పెరుగుతుంది, దానివల్ల మానసిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అదే కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని కష్టపడితే దానివల్ల మనకి ఫలితం 10 రెట్లు ఎక్కువగా వస్తుందన్నమాట. కాబట్టి విద్యార్థులు ఈ ఒక్క విషయం తెలుసుకొని కష్టపడితే ఈ సంవత్సరం ఆఖరికి మీ యొక్క రిజల్ట్ని చూస్తే నిజంగా మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు పక్కవారి యొక్క నిర్ణయాల మీద ఎక్కువగా ఆధారపడకండి. మీ యొక్క సొంత నిర్ణయాలను మీరే ఆలోచించుకోండి. మీకు ఆ తెలివితేటలు ఉన్నాయి, కానీ మీరు ఇంత నేను చేయగలనా, ఇది నా వల్ల అవుతుందా, ఇది అసలు కరెక్టేనా, ఇలా ఆలోచిస్తూ కొంచెం భయపడిపోతూ ఉంటారనమాట. కానీ మీరు ఏదైతే నిర్ణయించుకుంటారో ఆ నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. అది కరెక్టా కాదా అని చెప్పి కుటుంబ సభ్యుల యొక్క ఒపీనియన్ అనేది తీసుకోండి. దాన్ని బట్టి అడుగు ముందుకు వేయండి. అంతేకాని మీ యొక్క నిర్ణయాలు పక్కవారి చెప్పినట్లుగా చేయడం, మీరు పక్కవారికి చెప్పడం, లేదా పక్కవారి మీద ఆధారపడడం, వాళ్ళు మధ్యలో వదిలేసి వెళ్ళడం, వాళ్ళు మధ్యలో ముంచేసి వెళ్ళడం వల్ల మీకు నష్టాలు జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పక్కవాడి నిర్ణయాల మీద మాత్రం అస్సలు ఆధారపడకండి. మీరు ఏది చేయాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారో అదే చేయండి. అది ఒకళ్ళు వద్దన్నారు, ఒకళ్ళు ఇది చేయొద్దన్నారు అని చెప్పి ఎదుటి వారు చెప్పిన మాటలైతే వినొద్దు. ఇప్పుడు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా మీరు మీ కుటుంబ సభ్యులే పడారు తప్ప ఆ యొక్క బాధ అయినా సంతోషమైనా మీకు చెప్పిన వాళ్ళు జస్ట్ అలా నిలబడి చూస్తూ ఉంటారు అంతే. అటువంటప్పుడు వారితో మనం సంప్రదించాల్సినంత అవసరం లేదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క నెలలో కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఈ కొత్త పరిచయాలు కూడా కాస్తంత పొట్టిగా కొంచెం ఎర్రగా ఉండే వాళ్ళతో జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క కొత్త పరిచయాల వల్ల మీకు లబ్ధి తప్పితే నష్టమైతే ఏదీ లేదనమాట. ఆర్థికంగా మీకు చాలా రకాలుగా వీరు ఉపయోగపడతారు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారు ఈ యొక్క జూలై మాసంలో వీరు వినబోతున్న పెద్ద శుభవార్త ఏంటి అంటే కనుక, ఎట్టి పరిస్థితుల్లో కూడా బంగారం అంటే గోల్డ్నైతే కొనబోతున్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మేషరాశి వారు ఈ యొక్క నెలలో ముఖ్యంగా ఈ యొక్క గోల్డ్ పర్చేస్ ఏదైతే చేయబోతున్నారో దానివల్ల మీ యొక్క మనసు అనేది చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో మీ కోరిక మీకు ఆ వస్తువు తీసుకోవాలి అని చెప్పి, ఆ వస్తువు అనేది ఇవాళకి నా కల నెరవేరింది, నా డ్రీమ్ అనేది నేను అందుకోగలిగాను అని చెప్పి ఆ వస్తువును చూసి చాలా సంతోషపడిపోతారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ వస్తువు తీసుకున్న తర్వాత ఎగిరి గంతేస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అంత మంచిగా మీకు ఆ యొక్క శుభవార్త అయితే ఈ నెలలో జరిగి తీరుతుంది. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే మేషరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా ఎవరికైనా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. పెట్టుబడులు ఎక్కడన్నా పెట్టాలి అనుకున్నా కూడా కాస్త ఆలోచించుకొని పెట్టుకోండి. మీకు లబ్ధి తప్ప నష్టం వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. ఇంకా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కాస్త సమయం పడుతుందండి వాళ్ళకి. ఎందుకంటే మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే PCOD, PCOS, thyroid ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం మీరు ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్ సలహా తీసుకుంటున్నారు, దానికి తగ్గ మెడిసిన్ వాడుతున్నారు, దానికి తగ్గట్లుగా మీ యొక్క కృషి కొంచెం ఒక 45 నిమిషాలు ఏదన్నా యోగా, వాకింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడము, లేదా మంచి వెజిటేబుల్స్ ఎక్కువగా తినడం, పండ్లు ఎక్కువగా తినడము, దీనివల్ల హెల్త్ మీకు మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. కొంచెం వెయిట్ లాస్ అయ్యారు అంటే కనుక 100% మీకు సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరు సంబంధాలు అనేవి కొంచెం గట్టి ప్రయత్నం చేసి చూసుకుంటే కనుక నెక్స్ట్ అంటే మనకి ఆగస్టులో వచ్చే శ్రావణ మాసంలో మీకు వివాహ భాగ్యం కలిగే అవకాశం అయితే మొత్తానికి కూడా కనిపిస్తూ ఉందండి. సో ఖచ్చితంగా 100% వివాహ యోగం అయితే మీకు ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీరు ఈ అంటే మినుములతోటి చేసిన ఆహార పదార్థాలు మీకున్న జాతక దోషం కానీ, గ్రహ దోషం కానీ, ఏదైనా రాశి దోషం కానీ, ఏ దోషాలైనా కానీ పోవాలి అంటే మినుములతో తయారు చేసినవి ముఖ్యంగా పిండి అంటే ఇడ్లీ కానీ, వడలు కానీ, దోశలు కానీ ఇవేం చేయాలంటే ఏదైనా శనివారం రోజు బిచ్చగాళ్లకు చేసి పెట్టండి. దీనివల్ల మీకున్న జాతక శని గ్రహ దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ప్రతి శనివారం కూడా గుర్తు పెట్టుకొని ఒక 5 శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసిమాలను సమర్పించి అక్కడున్న రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్న దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల కూడా మీకున్న సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు అయితే లేవు, చాలా సంతోషంగా గడిచిపోతాయి. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మాకు కొంచెం మోటివేషన్ ఇచ్చినట్లుగా ఉంటుంది. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.